Welcome to laddu చెప్పే కథలకు. ఈరోజు మీకోసం ఒక చిన్న కథను తీసుకువచ్చాను. కథ విన్న తర్వాత దాని నీతి ఏంటో తెలుసుకుందాం. ఇది అనే ఒక ఊరిలో ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఉండేవారు. వారిద్దరూ ఎంతో స్నేహంగా అన్యోన్యంగా కలిసిమెలిసి ఉండేవారు. వారి వివాహాల తర్వాత కూడా వారు అదే ఊరిలో నివసించేవారు. ఒక రోజున అక్కా చెల్లెళ్ళు ఇద్దరు కలిసి ఒక మందార చెట్టును కొన్నారు. అక్క కొన్న మందార చెట్టు తన ఇంటి పెరటిలో నాటింది. అలాగే చెల్లి కొన్న మందార చెట్టు తన ఇంటి పెరటిలో నాటుకుంది. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు చెల్లెలు అక్క ఇంటికి వచ్చింది. వాళ్ళ తోటలో ఉన్న మందార చెట్టును చూసింది. అది చాలా పెద్దగా అందంగా ఎదిగింది. అది చూసిన చెల్లెలు అక్క దగ్గరికి వెళ్ళి, అక్క, మీ చెట్టు చాలా అందంగా పెద్దగా ఎదిగింది, కానీ నా చెట్టు ఎండిపోయింది అక్క అని చెప్పింది. అందుకు అక్క, నీవేమన్నా జాగ్రత్త తీసుకోలేదా అని అడిగింది. అందుకు చెల్లెలు, లేదక్క, నేను చెట్టును చాలా జాగ్రత్తగా చూసుకున్నాను, నీరు కూడా సరిపోయినంత పోశాను అని చెప్పింది. అక్క మరో ప్రశ్న అడిగింది. నీవు అవసరానికి మించి చెట్టు ఆకులేమైనా కోసావా అని అడిగింది. అందుకు చెల్లెలు, అవునక్క, నేను ఎప్పుడూ ఆకులు కోస్తూనే ఉన్నాను. ఎందుకంటే మందారాకు కురులకు పెడితే కురులు ఒత్తుగా పొడవుగా వస్తాయి అని చెప్పారు. అందుకు నేను ఆకులు ఎప్పటికప్పుడు కోస్తూనే ఉన్నాను అని చెప్పింది చెల్లెలు. అక్క, అది సంగతి. నువ్వు చెట్టు ఎదగకముందే చెట్టుకున్న ఆకులన్నీ కోస్తూ ఉన్నావు. అందుకే చెట్టు ఎదగలేక ఎండిపోయింది. ఉన్నదని అతిగా వాడితే తర్వాత మన అవసరానికి అది లేకుండా పోతుంది అని అక్క చెప్పింది. అప్పటికి అర్థమైంది చెల్లెలకి తను చేసిన తప్పేంటో. ఉన్నదాన్ని సద్వినియోగం చేసుకోవాలి కానీ అమితంగా వాడకూడదు. ఏదైనా ఎక్కువగా వాడిన యెడల మన అవసరం వచ్చినప్పుడు అది మనకి లేకుండా పోతుంది.
Thanks for watching. Explore our other videos by visiting us. Subscribe. Like. Share. Comment.